చీకటి అవుతుందని చెప్పేసి మేమైతే ఉండడానికి ఒక రూమ్ కోసం అయితే నూబ్రా వ్యాలీ నుంచి అయితే బయలుదేరాము.
మాకైతే అది కొత్త ప్లేస్ కాబట్టి రూమ్స్ అనేవి ఎక్కడున్నాయో అస్సలు తెలీదు.
మాతో పాటు వచ్చిన డ్రైవర్ కి లొకేషన్ మొత్తం తెలుసు కాబట్టి రూమ్స్ అన్ని ఫుల్ అయిపోయాయని చెప్తున్నాడు.
లాస్ట్ కుంటే
ఒక ప్లేస్ కి అయితే తీసుకొచ్చాడు. అది చూస్తే నాకైతే దయ్యాల కొంపలాగానే అనిపించింది.
ఆ
ప్లేస్ అయితే ఎలా ఉందంటే ఊరు బయట నుండి మొత్తం ఎండిపోయిన చెట్లతో నిండి ఉంది.
పర్వాలేదు.
లేదు, లోపలికి వెళ్ళి చూసేసరికి ఇంకా రూమ్ బాగా నచ్చింది నాకైతే, ఉండగలమని అనుకున్నాను.
ఇక్కడ
ఒక్క రోజు ఉండడానికి రూమ్ రెంట్ వచ్చేసి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంట.
ఇక్కడ
రూమ్ రెంట్ అంత తీసుకుంటున్నారు కాబట్టి ఫెసిలిటీస్ కూడా చాలా బాగుంటాయని అనుకున్నాను.
నేను
అనుకున్నవన్నీ అక్కడైతే అట్టార్ ఫ్లాప్ అయితే అయిపోయాయి.
ఇంకొక
అద్భుతమైన విషయం ఏంటంటే అక్కడ మేము తప్ప ఎవ్వరూ లేరు.
ఎర్రకపోయి
ఇరుక్కున్నామంటారు కదా, అలా అయింది పరిస్థితి అయితే. ఆ చీకట్లో మళ్ళీ పిల్లలను తీసుకుని ఏ ప్లేస్కి వెళ్ళాలో తెలియదు మాకైతే.
మేమున్న
రూమ్ లో రూమ్ హీట్ అవ్వడానికి అయితే ఒక బుకార్ అయితే ఉంది.
ఆ బుక్
బుకారి కూడా ఆ రూమ్ ఓనర్ కంట్రోల్లోనే ఉంది. అది ఎక్కువ పెంచాలన్నా తక్కువ పెంచాలన్నా కూడా ఆయన ఇష్టమే అంట.
ఇంకా
ఆయన అయితే చెప్పి వెళ్ళాడు, కిరోసిన్ ఎక్కువ అయిపోగొట్టొద్దు, ఎక్కువ హీట్ పెంచుకోవద్దు అని చెప్పేసి.
స్టార్టింగ్
ఆయన మొహం చూడగానే పిసినారు లాగా అనిపించాడు, కానీ పిసినారి దానయ్యకే బిగ్ బ్రదర్ లాగా ఉన్నాడు.
ఈవినింగ్ అయింది కదా,
వెదర్ చాలా కూల్ గా ఉంది. నేను పిల్లలు ఫ్రెష్ అప్ అవుదామని చెప్పేసి వేడి నీళ్ళు అడిగితే వేడి నీళ్ళు కూడా లేవంటున్నాడు.
నీళ్ళు
అయితే చాలా చల్లగా ఉన్నాయి. ఎలాగోలాగా ఫ్రెష్ అప్ అయితే అయ్యాము.
డిన్నర్
డిన్నర్ అయితే రెడీ అయింది. డైనింగ్ హాల్ దగ్గరకు వచ్చి తినమని చెప్పాడు. అక్కడ అసలు కనీసం రూమ్ హీటర్ కూడా పెట్టలేదు.
ఈ చలికి
మేమంటే ఓకే, పిల్లలు ఎలా తింటారని అడిగాను నేనైతే.
పిల్లలు
పిల్లలు ఇక్కడ తినలేరు, చాలా చలిగా ఉంది, రూమ్ లోకి వెళ్ళి తినిపిస్తానని చెప్పేసి మా హస్బెండ్ కి అయితే చెప్పేశాను.
దానికి
రూమ్ లో తినిపించడానికి అయితే ఒప్పుకున్నాడు. మాకైతే ఇక్కడ చూడండి డిన్నర్ ఎలా ఉందో.
ఉడికి ఉడకని చారు చికెన్ కర్రీ అయితే.
ఆలుగడ్డ కూర, చికెన్ చపాతి, రైస్ అయితే ఇచ్చారు. ఇంకా మా ఆర్డర్ ప్రకారం వచ్చింది కాబట్టి దానికైతే సపరేట్ రేట్ అంట.